కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు రోడ్డును పడుతున్నారా? ఈ విషయం అయితే మాత్రం వైసీపీ చాలా బలంగా చెబుతోంది. పొగాకు రైతు కానీ, పత్తి రైతు కానీ, వరి వరి ధాన్యం రైతు కానీ, ఒక్క రైతులని కాదు, మిర్చి రైతు కానీ ఎవరు కూడా కనీస మద్దతు ధర లభించట్లేదు అంటూ రోడ్డు ఎక్కుతున్నారు. కూరగాయలు పండించే రైతులు కానీ, మొన్న టమాటా రైతు కానీ, ఒక్కరని కాదు. అయితే ఇప్పుడు తాజాగా ధాన్యం డబ్బుల కోసం అన్నదాతలు మరోసారి రోడ్డెక్కారు. ప్రభుత్వాన్ని నమ్ముకొని ధాన్యం విక్రయించి తాము నిండా అప్పుల్లో మునిగిపోయామంటూ ఆందోళన వ్యక్తం చేశారు. కడుపు మండి రోడ్లపైకి వచ్చి నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వానికి పట్టడం లేదు, అయినా సరే వెయ్యి కోట్ల ధాన్యం బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘాలతో కలిసి అన్నదాతలు విజయవాడలోని పౌర సరఫరాల సంస్థ భవనం ఎదుట ఆందోళన దిగారు. ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుంటే దాదాపుగా వీళ్ళు చెప్తున్నది ఎంత, వెయ్యి కోట్ల ధాన్యం బకాయిలు ఉన్నాయట, వెంటనే చెల్లించాలని. నిజంగా ఇదే కనుక జరిగితే రైతును పట్టించుకోడా, రైతు ప్రభుత్వం అన్నారు, రైతును రోడ్డుకు వదిలేశారు, రైతుని గాలికి వదిలేశారు అంటూ దాన్ని పెద్ద హైలైట్ చేయదు. ఈ వార్త ఎక్కడా కూడా వాళ్ళ పేపర్లో రాదు, ఆ రెండు పత్రికల్లో రాదు. మరి ఇప్పుడు మాది రైతు ప్రభుత్వం అని చెప్తారు, అన్నదాతకు అండగా ఉంటామంటారు. కానీ ఇక్కడ ఏంటి అంటే డెవలప్మెంట్ కావాలి, రాజధాని ఇది నిర్మాణం చేయాలి, ఐకానిక్ టవర్లు రావాలి, క్వాంటమ్ వ్యాలీలు రావాలి, రేపు పొద్దున్న ఉద్యోగాలు రావాలి భవిష్యత్తులో. కానీ ఇప్పుడు అన్నదాత పరిస్థితి ఏంటి, రైతులకు పెండింగ్ ఉన్న బకాయిల పరిస్థితి ఏంటి? ఇప్పుడు అదే రైతన్నలు రోడ్డు ఎక్కుతున్నారు. తాజాగా ఇరవై నాలుగు గంటలు ఇస్తామని చెప్పి రెండు నెలలు అయిందట, ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. ఇది కూడా Jagan వల్లే అంటారా? Jagan చేసిన అప్పుల వల్ల ఇవ్వలేకపోతున్నాం అంటారా? ఏదో ఒకటి రైతులు సమాధానం చెప్పాలి కదా ఫస్ట్.